ఆధునిక వైతాళికుడు బాబాసాహెబ్ అంబేద్కర్ వర్ధంతి రోజున కూడా కేటీఆర్ రాజకీయాల కోసమే ప్రయత్నం చేయడం అనేది విచారకరం. Congress పార్టీ ఏదో అంబేద్కర్ ఆలోచనలకు వ్యతిరేకంగా ఉన్నట్టు, అంబేద్కర్కు నివాళులు అర్పించడానికి కూడా ఇష్టం లేనట్టుగా ఒక ప్రచారాన్ని మొదలుపెట్టడం అనేది అయితే ఇది ఎంత మేరకు సబబు అనేది ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు విజయోత్సవాల్లో భాగంగా ఈరోజు పెద్ద ఎత్తున అంబేద్కర్కు నివాళి అర్పించే కార్యక్రమం ఉంటుంది. ఆయన ఏదైతే ఈ రాష్ట్రంలో మేము అన్ని వర్గాలకు, దళితులకు ఏ విధంగా మేము చేస్తామని హామీ ఇచ్చినామో వాటన్నిటి కూడా ఈరోజు సాయంత్రం ముఖ్యమంత్రి గారు దాని ప్రస్తావన కూడా తీసుకొస్తారు. అంబేద్కర్కు ఘనంగా నివాళులు అర్పించే ప్రయత్నం చేస్తారు. అంతేగాని ఏదో మీలాగా విగ్రహాలకు పూలదండలు వేయకుండా గతంలో ఎన్నిసార్లు వేసిండో KCR గారు ఒకసారి మీరు ఆత్మపరిశీలన చేసుకోండి. పెద్ద విగ్రహం కట్టించడం కాదు, ఆయన ఆలోచనలను, ఆయన ఇచ్చిన స్ఫూర్తిని ముందుకు తీసుకుపోయే ప్రయత్నం Congress పార్టీ చేస్తుంది. కాబట్టి అంబేద్కర్ పేరు సెక్రటరేట్కి పెట్టి, అంబేద్కర్ గారి విగ్రహాన్ని పెట్టి, అంబేద్కర్ గారి రాజ్యాంగాన్నే మారుస్తా అన్న KCR యొక్క తనయుడిగా, లేదంటే అంబేద్కర్ ఆలోచనలకు విరుద్ధంగా ప్రభుత్వాన్ని నడిపిన కేటీఆర్ గారి మాటలు చూస్తుంటే ఆశ్చర్యం అనిపిస్తుంది. దళితులకు, ఆదివాసీలకు, గిరిజనులకు, గురుకులాలకు సంబంధించిన సమస్యలు ఉన్నట్టు, లేదంటే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి మీద ఏదో కేసులు పెట్టిన అంశాలు కూడా ప్రస్తావన తీసుకొచ్చింది. ఈరోజు ఇంటిగ్రేటెడ్ స్కూల్స్లో కులాలకు అతీతంగా వేల మంది చదివే ఒక ప్రయత్నం Congress ప్రభుత్వం చేస్తుంది. అది రేవంత్ రెడ్డి గారి యొక్క ఆలోచన. గతంలో మీ నాయన అనుండే ఏంది, KG to PG ఉచిత విద్య, అలాంటి గురుకులాల్లో ఏ కులం అనేది పెట్టకుండా, ఎస్సీ గురుకులాలు, ఎస్టీ గురుకులాలు, బీసీ గురుకులాలను పెట్టకుండా అందరూ ఒక దగ్గరనే చదవాలని చెప్పి చాలా ప్రగల్భాలు మీరు వెనకటికి పలికింటారు. అదే ఇంటిగ్రేటెడ్ స్కూల్స్లో ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో ఏర్పాటు చేస్తున్న స్కూల్స్లో అదే చేయబోతున్నాం. ఉచిత విద్య వైపు తీసుకుపోవడం ఇంకా కులాల ప్రస్తావనతో అభివృద్ధినో లేకపోతే వాళ్ళ యొక్క అంశాలను తెర మీదకి తీసుకొచ్చేది కాకుండా ఒక నవ భారత నిర్మాణం ఏ విధంగా జరగాలనో, అంబేద్కర్ ఏ కులరహిత సమాజాన్ని కోరుకున్నాడో ఆ దిశగా Congress ప్రభుత్వం ప్రయత్నం చేస్తున్నది. కాబట్టి మీరేదో రాజకీయ విమర్శల కొరకు, లేకపోతే స్టైపాండ్స్ కొరకు, స్కాలర్షిప్స్ కొరకు మీరు మాట్లాడినట్టు, లేకపోతే ఇతరత్ర మీరేదో ఆ వర్గాల కొరకు పోరాడినట్టు ఇదంతా నటిస్తుంటే మీకు కనబడతలేవా అనేది ఆలోచించుకోవాల్సిన అవసరం ఉన్నది. అన్నిటికంటే ముఖ్యంగా అంబేద్కర్ అనే పేరును కనీసం ప్రస్తావన కూడా తీసుకురావడానికి ఇష్టపడలేదు మీ డాడీ. ఒకసారి చూసుకోండి చరిత్ర. రాహుల్ గాంధీ గారి మీద ప్రేలాపనలు పేరుతాడు ఆయన. రాహుల్ గాంధీ ఆలోచనలకు కనీసం దరిదాపుల్లో మీ ఆలోచనలు ఉండవు. మీ ఆలోచన అది కానే కాదు.
ఈ దేశంలో రాజ్యాంగ పరిరక్షకుడుగా దేశం మొత్తాన పోరాడుతున్న ఒకే ఒక్క యోధుడు ఇలా రాహుల్ గాంధీ గారు. ఈరోజు Congress పార్టీ పునరుజ్జీవం అవుతున్నది. దేశంలో బీజేపీ లాంటి మత రాజకీయాలు చేసే పార్టీని ఎదుర్కోగలుగుతున్నాడు, అన్ని వర్గాల ప్రజల్ని సమీకరించబడుతున్నాడు అంటేనే మొన్న మీరు చూసిండ్రు ఏ విధంగా నవంబర్ 26 జనవరి 26 వరకు రాజ్యాంగ పరిరక్షణ సదస్సుల పేరు మీద దేశం మొత్తాన మా పార్టీ ఏం చేస్తుంది. మీ నాయనేమో రాజ్యాంగాన్ని మారుస్తా, అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని మారుస్తా అనబట్టే ఏది ఆర్ఎస్ఎస్ వాళ్ళ మాట విని బీజేపీ వాళ్ళ మాట విని. కానీ ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని, ఈ దేశంలో స్వాతంత్రాన్ని, ఈ దేశంలో స్వేచ్ఛను కాపాడే ఈరోజు నాయకుడు రాహుల్ గాంధీ గారు. మాట్లాడితే వాళ్ళ మీద ఏదో విరుచుకపడితే ఏదో పెద్ద అయినట్టు అనుకుంటారు. రాజీవ్ గాంధీ గారి విగ్రహాన్ని ఏడ ఉంచాలనో ఏడకు పంపించాలో ఆడికి పంపిస్తామని అంటారు. మీకు అసలు తలకాయ ఉందా మీకేమైనా? ఇలా మీరు ఇన్ని రోజులు ఎందుకు తెలంగాణ తల్లి విగ్రహం పెట్టలేదు? మీరు తెలంగాణ తల్లి అంటే ఇష్టం ఉండదు. తెలంగాణ పాట అయినా జయ జయ హే తెలంగాణ పాటను మీరు జాతికి అంకితం ఇయ్యరు, మళ్ళీ వచ్చినాక చేస్తారట మీరు. ఇదేనా మీరు ఇన్ని 10 సంవత్సరాలు ఏం చేసిండ్రు మరి? తెలంగాణ తల్లి తెలంగాణ ప్రాంతీయ ఆడపడుచు లెక్క ఉంటుంది, మీలాగా రాజసం ఉట్టిపడేలాగా లేకపోతే విలాసవంతమయంగా ఉండదు. ఇక్కడ సగటు స్త్రీ మాతృమూర్తి ఎట్లా ఉంటుందో ఆ విధంగా ఉంటుంది. కాబట్టి మీరు ఇన్ని రోజులు ఎందుకు పెట్టలేదు అనేది మీకు ఇంకా అర్థం కావట్లేదు. అంటే ఏంది, మీకు మీ యొక్క ఏమంటారు ప్రయారిటీసే ముందు వచ్చినాయి. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఈరోజు మీకు ఎజెండా లేదు. అసెంబ్లీలో ఏం మాట్లాడాలో అసలు మీ నాయకుడు వస్తాడో లేడో మీకు తెలియదు, ఆయనకు తెలియదు. వస్తే ఏ రకంగా అవినీతి మీద చర్చ జరుగుతున్న ఉద్దేశంతో ఆయన రాడు. మీరు లగచర్లలో చేసినది ఏంటిది? రాజ్యాంగ హననమే కదా. ఎలా ఐఏఎస్ ఐపీఎస్ అధికారులపై దాడులు చేసే సంస్కృతి మీది. కాబట్టి ఈరోజు మీ ఎమ్మెల్యేస్ మాట్లాడుతున్న తీరు మీది చూసిన తర్వాత ఒక అసహనం మీలో కనపడుతున్న పరిస్థితి ఉంది. మీలాంటి ప్రతిపక్ష నాయకులతో, మీ డాడీ మీలాంటి ప్రతిపక్ష నాయకులతో తెలంగాణ ప్రజలకి ఇంకా ఒరిగింది లేదు, ఒరిగేది లేదు. భవిష్యత్తులో మీ గురించి ఏ విధమైన ఆలోచన కూడా ఉండదు. కాబట్టి ఇప్పటికైనా కనీసం మీ ధర్మం ప్రతిపక్షంగా మీరు నిర్వర్తించాల్సిన ధర్మాన్ని పాటించండి. ప్రతి అంశంలోనూ రాజకీయాల కొరకు ప్రయత్నం చేయకండి. ప్రతి అంశాన్ని రాజకీయం చేయడం ఒక ఎత్తు అయితే దాన్ని హింస వైపు తీసుకుపోతున్న పరిస్థితి చూస్తున్నాం. కాబట్టి ఇలాంటి ఎవరు కూడా మిమ్మల్ని పట్టించుకోరనే విషయాన్ని గమనిస్తే మంచిది.